ఈరోజు కాలం చెల్లిన కమ్యూనిస్టు పార్టీలు అతిగతి లేకుండా ఎవరు అధికారంలో ఉంటే వారికి ఊడిగం చేసే కమ్యూనిస్టు పార్టీలు దేశ ప్రధాని మూడు సార్లు ప్రధానమంత్రిగా దేశ చరిత్రను ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన ఒక గొప్ప వ్యక్తి దిష్టిబొమ్మను కాలబెట్టడం జరిగింది. అది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసమని ఒక వాళ్ళ అభూత కల్పన కల్పించి నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మను కాలబెట్టి మేము ఉనికిలో ఉన్నామని చెప్పుకునే ప్రయత్నం చేసిళ్ళు. మీరు ఎక్కడ పోయినా మీకు డిపాజిట్లు కాదు కదా, కనీసం మిమ్మల్ని చూసే మనసు లేదు. మీరు దేశ ప్రధానమంత్రి అయిన బీసీగా ఉండి ఆయన ఉపరాష్ట్రపతిని బీసీగా నియమించి రాష్ట్రపతిని ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక గిరిజన మహిళను తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆ క్షణం నుంచి ఈ రోజు వరకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ బీసీలకి తన కేబినెట్ లో అవకాశం ఇచ్చి తెలంగాణలో అధికారం వస్తే బీసీ ముఖ్యమంత్రిని ప్రకటిస్తానని హండ్రెడ్ పర్సెంట్ బీసీ ముఖ్యమంత్రికి అవకాశం ఇచ్చిన ఒక గొప్ప భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నరేంద్ర మోడీ గారిని, ఈ దేశ ప్రధానిని కేవలం కమ్యూనిస్టు పార్టీలు వాళ్ళ ఉనికిని చూయించుకోవడం కోసం మేము కూడా ఉన్నాం, మాకు చందాలి అన్న చెప్పడం ఒకే ఒక కారణంతో నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మను కాలబెట్టడం జరిగింది. మేము పూర్తిగా ఈ రోజు జరిగిన బంద్లో కూడా మేము మేము మా గ్రామాల్లో పాల్గొంటే మా మండల ఉపాధ్యక్షులు సింగార రమేష్ అన్న గారు ఫ్లెక్సీ కొట్టించిన కాడి నుంచి ఆ ధర్నాలో ఉన్నారు. వారు కావాల్సుకొని వాళ్ళు కావాల్సుకొని ఒక ఒక సమస్యను సృష్టించి భారతీయ జనతా పార్టీని ఒక దోషిగా నిలబెట్టాలని చూసిండు. అయినా మేము మొదటి నుంచి ఈ రోజు వరకు బీసీలతోనే ఉన్నాం, బీసీలకు మద్దతుగా ఉన్నాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కు చట్టసభల్లో అసెంబ్లీలో పూర్తి మద్దతు ప్రకటించింది భారతీయ జనతా పార్టీ. ఒక సవరణ చెప్పింది, అందులో ఉన్న ముస్లింలను తీసేసి ఓన్లీ బీసీలకు ఇవ్వండి అని చెప్పింది. అదే విషయాన్ని మేము గుర్తు చేసినాం. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, మిగతా పార్టీలు ఇచ్చిన బంద్లో ఈ రోజు భారతీయ జనతా పార్టీ స్వచ్ఛందంగా పాల్గొంది. బంద్ కార్యక్రమం చేసిన దాంట్లో కూడా మా రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మా బూత్ అధ్యక్షుల వరకు పాల్గొన్నారు. కేవలం సమస్యను తప్పుదోవ పట్టియడానికి, వారికి అవసరమైన కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవడం కోసమే కమ్యూనిస్టు పార్టీలు దేశ ప్రధాని బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప వ్యక్తి యొక్క దిష్టిబొమ్మని కాలబెట్టారు కాబట్టి మేము కూడా కాలబెట్టడం జరిగింది. పోలీసులే సుమోటోగా కేసు తీసుకొని నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మను కాలబెట్టినందుకు వారిపైన కేసులు బుక్ చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. అదే విధంగా ఎక్కడైతే కమ్యూనిస్టులు నరేంద్ర మోడీ గారి ఫోటోను కాలబెట్టిల్లో ఆ ప్లేస్ లో నరేంద్ర మోడీ గారి ఫోటోకి బ్రహ్మాండంగా ఇప్పుడు పాలాభిషేకం చేసి ఒక మూర్ఖులు తగలబెట్టినంత మాత్రాన నరేంద్ర మోడీకి మకిలి అంటదని తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు వారు ఏదైతే అంబేద్కర్ చౌరస్తాలో మోడీ గారి దిష్టిబొమ్మను కాలబెట్టాలని చూసిల్లో అక్కడే మేము నరేంద్ర మోడీ గారి ఫోటోకి పాలాభిషేకం చేస్తాం. జనాలు గమనిస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు, కమ్యూనిస్టులకు కాలం వెళ్లిపోయింది కాబట్టి జనాలు ఆలోచించాలని తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు సిపిఎం, సిపిఐ పార్టీలు మోడీ గారి దిష్టిబొమ్మ కాలబెట్టడం.